హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి మంగళవారం వ్లాగ్ అండి. సో మరొక డే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వచ్చేసాను. సో ఇక్కడైతే ఇందాక చూసారు కదండి, బకెట్లో వాటర్ వేసి డోర్ మ్యాట్స్ అన్నీ కూడా నానబెట్టాను పొద్దున్నే లేవగానే. సో ముందు రోజే నేను ముగ్గు వేసుకుంటాను కాబట్టి కొంచెం పెద్ద టెన్షన్ అనేది ఏమి ఉండదు. ముగ్గు దగ్గరే మనకి ఒక అరగంట అట్లా పోతుంది కదా, అందుకనే ముగ్గు అనేది నేను ముందు రోజే వేసేసుకుంటాను. సో ఇక్కడ అదే చూస్తున్నాను అనమాట, అంటే ఏమన్నా పోయిందా లేదా అని చెప్పేసి. ఒక్కోసారి ఎదురింటి వాళ్ళు నీళ్లు పెట్టినప్పుడు పోతూ ఉంటుందండి, అందుకనే చూస్తున్నాను అనమాట. సో అందులో కూడా బయట ఒకసారి చూసుకుంటాను కదండి, మెల్లలో ఎక్కువ ఆకులు పడితే అవన్నీ తీసేయడము, ఇన్ కేస్ ఎక్కువ ఆకులు కనుక పడితే మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా బ్రష్ అవి చేసేసుకొని ఇంక లోపలికి వెళ్తానండి. జస్ట్ కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా బయటకు వచ్చి ప్రశాంతంగా అటు ఇటు తిరిగితే మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది కదండి. మార్నింగ్ మార్నింగ్ హెక్టిక్గా ఉండకుండా నీట్గా నిదానంగా పనులన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. సో అందుకని కొంచెం ఒక 5 మినిట్స్ అనేది నేను అట్లా ఇటు తిరుగుతానండి. సో ఇంత పెద్ద మెల్ల ఉంది కాబట్టి మీరు వాకింగ్ అట్లా చేసుకుంటున్నారు, చిన్న ఇంట్లో ఉంటే ఇట్లా చేస్తారా అంటే కంపల్సరీ అంతే అండి. ఎందుకంటే నేను జస్ట్ ఇంట్లో నుంచి బయటికి వచ్చి కొంచెం ప్రశాంతంగా రిలీఫ్ ఫీల్ అయ్యి నా ముగ్గును చూసుకున్నా కూడా నాకు అట్లానే రిలీఫ్గా ఉంటుందండి. ఇంత పెద్ద పెద్ద చెట్లు ఇంత వాకిళ్ళు ఉండాలని చెప్పేసి నాకు ఎప్పుడూ లేదు. చిన్న వాకిలి ఉండి నా చేత్తో నేను ముగ్గు వేసుకొని దాన్ని ప్రశాంతంగా కళ్ళారా చూసుకుని టైం ఉన్నా సరే నాకు నేను రిలాక్స్ అవుతాను అనమాట. నా మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. సో అదండి ఇంకా వీడియో. సో ఇక్కడ అయితే మీకు పువ్వులు చూస్తున్నారు కదండి, అవన్నీ కూడా పక్కకు అనేసేసి ఎత్తేసేస్తాను అనమాట. సో అవి ఎక్కువగా పడుతూ ఉంటాయి, విష్ణువర్ధన అంటారు కదా. ఇంకా బయట అదంతా కూడా చెత్తలు ఊడ్చేసేసి ఇంకా లోపలికి వచ్చేసానండి ఫ్రెష్ అయ్యి. సో ఇక్కడ వచ్చేసి రాగానే ఇంకా ముందు రోజు నైట్ అంట్లు తోముకొని పెట్టుకుంటాం కదండి, అవన్నీ కూడా ఆరిపోయినవి సెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నాకు వంటకి ఏమేమి ఉపయోగపడతాయో మాత్రం చేతికి అందేలాగా పెట్టుకొని మిగిలినవన్నీ కూడా ర్యాక్స్లో సర్దేసుకుంటాను. సో ముందుగా అయితే పాలు అనేవి ఫ్రిడ్జ్లో నుంచి తీసేసానండి. రాత్రి కాకబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా వెన్నొచ్చిద్దని. సో అవైతే తీసేసి బయట పెట్టాను కొంచెం టెంపరేచర్ తగ్గిద్దని. సో ఇంకా అవన్నీ సర్దేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను పెరుగు కాదండి, పాలల్లో మీగడ అనేది తీస్తున్నాను. ఎందుకంటే మా పాపకి నెయ్యి చేస్తాం కదండి, అన్నం అయితే పెడుతున్నాం కదా ప్రజెంట్ రవ్వన్నము. సో అందులోకి నెయ్యి ఉంటుందని చెప్పేసి ఇంట్లోదే పెడుతున్నాము. బయటది కొంచెం నూనె అలా కల్తీ జరుగుతుంది కదండి. సో అందుకని నేను మా అమ్మ అయితే అక్కడ తీస్తారు, ఇక్కడ నేనైతే తీసేస్తున్నాను అనమాట. కొంచెం ఒక బాక్స్ అంతా అయితే కనుక ఆ వెన్న అనేది ఇంకా మా ఇంటికి తీసుకొని వెళ్తే మా అమ్మ కాస్తారనమాట. నేనైనా కాస్తాను, కాకపోతే ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటే కొంచెం బస్సులో కదా వెళ్ళేది, అటు ఇటు దొల్లిద్ది అని చెప్పేసి అలాగా వెన్నలాగా ఉన్నదే తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. అక్కడైతే కొబ్బరి చిప్ప మొన్న ఎప్పుడో కొట్టాము, అదైతే పాడైపోయింది. ఎండిద్దని చెప్పేసి అక్కడ పెట్టాను అనమాట. అదేమో పాడైపోయింది, సర్లే అని చెప్పేసి ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా తుడిచేస్తున్నాను అనమాట అండి. సో లేవగానే ఇంకా అట్లా తుడుచుకుంటాను. నైట్ నిద్రపోయేటప్పుడు కూడా ఒకసారి తుడిచేసేసి, వంట ఏం లేకపోతే ఇంకా లాస్ట్లో తుడిచేసేస్తాను అనమాట. ఒకసారి ఇంకా పొద్దున కూడా లేవగానే వంటగదిలోకి రాగానే అట్లా మొత్తం కూడా ఒకసారి తుడుచుకుంటాను మొత్తం కూడా. ఎందుకు మనకు తెలియదు కదా, దుమ్ము అనేది సన్నగా ఉంటుంది. సో అందుకని ఒకసారి తుడిచేస్తే ఓ పని అయిపోతుంది కదా. మొత్తం కూడా తడి క్లాత్ పెట్టేసి తుడిచేస్తాను నీట్గా. ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటే మట్టి జిడ్డు అదంతా ఏమి ఉండదు కదండి. అందుకని నేను రోజుకి ఒక 2 సార్లన్నా తుడుస్తాను. ఎందుకంటే జిడ్డు ఇది మనం వాడే ఇవి ఫ్రీడమ్ కదండి, అవి బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఉండకుండా ఉండాలి అంటే నీట్గా ఎప్పటికప్పుడు వంట అవ్వగానే తుడిచేసుకుంటే ఆ నూనె నుంచి వచ్చిన జిడ్డు అనేది టైల్స్కి కానీ స్టవ్కి కానీ పట్టకుండా ఉంటుంది. సో అడగడం అయితే మర్చిపోయానండి. సో ప్లీజ్ అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే అంతా కూడా టాప్ స్టవ్ మొత్తం తుడుచుకున్న తర్వాత ఇంకా హాల్లోకి వచ్చేసి ఇక్కడ ఉంటుంది కదండి టీపాయి అండ్ అలానే టీవీ పెట్టుకునే కట్టు అదంతా కూడా శుభ్రం చేసేసుకుంటాను. ఒకసారి తడిగుడ్డ పెట్టేసుకుంటే దుమ్ము ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎంత సర్దినా సరే టీవీ దగ్గర అంతే ఏదో ఒకటి పెడతామన్నమాట. వాలంటరీగా అయితే కావాలని ఏది పెట్టము, ఇన్వాలంటరీగా ఆ యాక్షన్ అనేది జరుగుతుంది. ఏదో ఒకటి ఎదురుగా ఉంటుంది కదండి, సో హ్యాండీగా ఉంటుంది, అక్కడ పెట్టేస్తామన్నమాట. సో అవి ఎంత సర్ది అయితే కంటిన్యూ అవుతుంది. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? సో ఇదైతే మంగళవారం వ్లాగ్ అండి. సో ఇప్పుడే ఇల్లు ఊడ్చాను అనమాట. సో ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత అన్నీ సర్దుకుంటాం కదండి. సో ఎక్కడి అక్కడ పైకి పెట్టేసి అయితే నేను ఊడ్చేస్తా, ఈజీగా ఉంటుంది దాని పని. సో ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఇల్లు ఊడవాలి జీ. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఇల్లు ఎక్కడికక్కడ చైర్స్ అవి సర్దుకుంటే సరిపోతుంది.
ఏందంట?
నువ్వు నన్ను అడుగుతున్నా.
ఆ.
రాత్రి 3ంటికి లేచి కూర్చొని ఆడుకుంటుంది. నాకేమో బాగా నిద్రల మీద ఉన్నాము.
అదేగా.
ఏడ పడిపోయిందని భయం. తాత లేకపోతే చిన్నపిల్లలు లేకపోతే ఎవరైనా కన్నా కూర్చోవాలి.
అదేగా.
ఏసి ఏసి 8:30కే పడుకుందా, రాత్రి 3ంటికి లేచింది.
ఎన్నింటికి పడుకుంది?
లేచి ఇంకా ఆడతారు. అరగంట సేపు ఆడితే నేను అన్న పడుకో అమ్మ, బాగా తలకాయ నొప్పిగా ఉందంటే ఇంకొచ్చి పక్కన పడుకుంది. చెప్పిన మాట వింది బంగారు తల్లి.
ఖ్యాతిమా,
ఎవరు లేస్తే బాగా తాతగారు నీళ్ళు తాగుతామంట కానీ పడుకుంది.
ఖ్యాతివర్ధిని, బంగారి, అమ్ములు, చూడదు. ఏం దాని మీద నుంచో నీవో తెగ?
దీంట్లో ఉంటే నాకు పెట్టి తెలియదు.
నీకు తగ్గిందానే?
రాత్రి పాపం నిద్రపోలేదమ్మా, చాలా సేపు.
అది డీప్ పుడతా ఉండిద్ది కదా.
మా పాప మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది కదండి, ఇంకా లేవగానే పొద్దున్నే వీడియో కాల్ చేస్తారనమాట వాళ్ళు. సో ఇంకా కాసేపు మాట్లాడుకొని తర్వాత ఇంకెవరి పనులు వాళ్ళు చేసుకుంటామన్నమాట. సో ఇక్కడ అదే మాట్లాడుకుంటున్నాము. మా చెల్లికి నిన్న డోర్లో చేయి పడిందంటండి. సో బాగా నొప్పి పుడుతుందని చెప్పేసి చెప్పారు. నాకైతే బాధ అనిపించింది, ఎందుకంటే తను చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. సో ఇంకా అట్లా జరిగేటప్పటికి బాగా ఇంకా బాధ అనిపించింది అనమాట. సో ఇక్కడైతే మొత్తం కూడా ఇల్లు క్లీన్ చేసేసుకున్నాను, అదే చూపిస్తున్నాను అనమాట. అంటే ఆల్రెడీ ఇల్లు ఊడ్చేసాను, నీట్గా పెట్టుకున్నాను అనమాట. టిఫిన్ కింద అయితే ఇంకా అటుకులు కాదండి, బొరుగులు తాలింపు అయితే వేశాను. సో ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి. నా స్టైల్లో ఎలా చేయాలో ఒక వీడియోలో అయితే చెప్పాను. నా స్టైల్లో నేనైతే చాలా బాగా చేస్తానండి. ఇది మా వారికి చాలా ఇష్టం.
సో హాయ్ అండి, ఇది వచ్చేసేసి మంగళవారం వ్లాగ్ అండి. సో ఇందాక ఆల్రెడీ మీకు వీడియో రన్ అవుతూ ఉండుండిద్ది కదా. సో ఇప్పుడైతే నేను కూరగాయలు చూద్దామని ఇప్పుడే మా వారైతే వెళ్ళడం జరిగింది ఆఫీస్కి. టైం వచ్చేసి 10:30 అవుతుందండి. సో 9:30కి వెళ్ళిపోయారు.
సో నిన్న కూరగాయలు తెచ్చిన తర్వాత ఏం తెచ్చారనేది నేను చూడలేదు. సో దొండకాయలు బంగాళదుంపలు తెచ్చానని చెప్పేసి మా వారైతే అన్నారు. సో చూడాలి, వాటిలో ఒకటి చేయాలి కదా ఇప్పుడు. సో ఇప్పుడంటే ఇప్పుడే చేయండిలేండి. సో మా వారు ఎప్పుడో 2ంటికి వస్తారు. ఇంట్లో ఉన్నప్పుడు. సో ఇంట్లో ఉన్నప్పుడు ఎటు కొంచెం వేడివేడిగా చేసి పెడితే బాగుండిద్ది కదా. సో అందుకని సో ఈరోజు దొండకాయ అయితే చేయమన్నారనమాట. నేను బియ్యం నానబెట్టి ఇది చేసేలోపు ముందు మినపప్పు కానీ నానబెట్టే ముందు కడుగుతాను అనమాట. ఒక 4 సార్లు ఉప్పు నీళ్ళు కదా మాకు వచ్చేది. సో ఉప్పు నీళ్ళతోనే కడిగేసేసి మంచినీళ్ళతో నానబెడతా. మళ్ళీ మిక్సీ వేసే ముందు, అదే గ్రైండర్ వేసే ముందు ఏం చేస్తానంటే మంచినీళ్ళతో ఒకసారి మళ్ళీ కడిగి అప్పుడు మినపప్పు అనేది గ్రైండర్ పడతాను అనమాట. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే మధ్య మధ్యలో బియ్యం ఉన్నాయి కదా. సో మీకు అంతకుముందు ఒక వ్లాగ్లో కూడా షేర్ చేసుకున్నాను. రాయలసీమ చిత్తూరు ఆ స్టైల్లో టిఫిన్ అయితే ఇడ్లీకి వేశాను పిండి, చాలా బాగా వచ్చిందని చెప్పేసి అన్నాను. వాళ్ళైతే అచ్చంగా ఇంకా బియ్యమే వేసుకుంటారు, కోటా బియ్యం. కానీ ఇక్కడ నేను మినపప్పు ఒక కప్పు అయితే ఒక కప్పు బియ్యము, ఒక కప్పు రవ్వ అలా వేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది, మెత్తగా సాఫ్ట్గా తెల్లగా ఉన్నాయి అన్నమాట. రేపైతే వేసి చూపిస్తాను మీకు. మినపప్పు ఈరోజు వేస్తున్నాను కదా. సో ఇదే దొండకాయలు ఏంటంటే నానబెట్టాను అనమాట. బంకలాగా ఉంటుంది కదా, అదైతే పోతుందని, చల్లదనం కూడా పోతాయి కదా నీళ్ళల్లో వేసి పెడితే. సో అది ఇంకా నుంచి వాయిసెస్ డైరెక్ట్గా ఇద్దామని అనుకుంటున్నానండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది నాకు, అందుకని డైరెక్ట్ వాయిస్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి. సో దొండకాయ అయితే ఇట్లా కొంచెం ఆయిల్ వేసానండి, ఇందాక క్లిప్ తీయడం మర్చిపోయాను. సో కొంచెంగా ఆయిల్ మాత్రమే వేస్తాను, జస్ట్ ఇంకా లాస్ట్లో ఒక 2 స్పూన్స్ మాత్రమే ఉంది ఆయిల్. ఇంకా ఆయిల్ ప్యాకెట్ చించి వేద్దాము, దానికన్నా ముందు వేసే ఆయిల్ కంటైనర్కి తోముదామని చెప్పేసి తోమడానికి అయితే వేసేసాను. సో అది ఆరిపోతే సాయంత్రం వేస్తానికి బాగుంటుంది కదా. సో అందుకని దాంట్లో కొంచెం ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ ఉంది. సో ఆ ఆయిల్తోనే ఇంకా వేయించుతున్నాను అనమాట, సిమ్లో పెట్టేసేసి. సో ఇట్లా నేనైతే దొండకాయ నూనెలో వేసేసుకొని ఫస్ట్ తాలింపులు వేయను. సో అవి వేగిన తర్వాత ఆయిల్ ముక్కలన్నీ పక్కకు అనేసేసి తాలింపులు ఇక్కడ వేసేసుకుంటాను. అప్పుడు వేగిపోతాయి కదండి. సో అట్లా వేగిపోతాయి. అండ్ అలానే తాలింపు వేసినప్పుడే చిన్నులపాయలు 3 ఇట్లా కొట్టేసుకొని వేసుకుంటాను అనమాట. ఇవి చివరి వరకు ఇట్లా వేగుతూ ఉంటాయండి, టేస్ట్ బాగుంటాయి మాడకుండా. సో ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే ఆయిల్ ఎక్కువ వేయలేదండి అసలు. ఈసారి ఎప్పుడన్నా చేసి చూపిస్తాను. నేనైతే ఆయిల్ ఎక్కువ అయితే వాడను. సో తెలుసు కదండి మీకు. సో ఇంకా ఉప్పు పసుపు అయితే వేసి నెమ్మదిగా సిమ్లో వేయించుకొని, కాకపోతే కొంచెం టైం పడుతుంది వేగడానికి. ఇంకా కారం అయితే వేసేసి కొంచెంగా తిప్పేసేసి అట్లాగా ఇంకా ఆపేస్తాను. సో కూర అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా చిన్నులపాయలు వేసి చేయడము మా వారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. తాలింపులు మధ్యలో వేయడము. సో అట్లా కొన్ని కొన్ని మా వారి దగ్గర నేర్చుకున్నాను కూరలు. మోస్ట్లీ నా వంటలే లేండి, ఏదో ఒక్కటి అర. కానీ మా వారు నేను ఏం చేసినా సరే బాగుంది అంటే బాగోలేకుండా నేనైతే చేయను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నేను ఎప్పటి నుంచో వంటలు అయితే చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు వంటలు అయితే బాగానే వచ్చు. ఎందుకనో నాకు చిన్నప్పటి నుంచి వంటలంటే కొంచెం బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకని ఇంకా వీలు కుదిరినప్పుడల్లా అంతకుముందు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒకటి అర అలా చేస్తూ ఉండేదాన్ని. సో ఆ తర్వాత ఇంకా మా ఇంట్లోనే ఇంకా ఎప్పుడు పీజీ చేసేటప్పుడు అయితే అచ్చంగా ఇంకా పొద్దున్నే కాలేజీ 10కి కదండి. సో పొద్దున్నే అయితే నేను ఇంకా వంట చేసేసి బట్టలు ఉతికేసేసి ఇంకా వెళ్ళిపోయేదాన్ని. మా అమ్మకి కొంచెం హెల్ప్గా ఉంటాం కదా ఇంట్లో. సో అట్లా అయితే నేను వంట అయితే నేనే చేసేదాన్ని. ఇంకప్పుడు ఇంకెప్పుడన్నా బట్టలు ఉతికేదాన్ని పొద్దున పూట. సో అప్పుడు ఆ రోజులు కొంచెం బాగుండేలేండి, మళ్ళీ రావు కదా అలాంటివి. సో అట్లా నాకైతే వంటలు బాగా చేస్తా. ఈవెన్ పులుసులు కూడా బాగా చేసేదాన్ని. అంతకుముందు అప్పుడు పీజీలో ఉన్నప్పుడైతే మా ఫ్రెండ్స్ బాగా చేసావు బాగా చేసావు అని చెప్పేసి పులుసులు అయితే కావాలని వాళ్ళే తినేసేవాళ్ళు అనమాట. ఒక అమ్మాయి ఉండేది మా ఫ్రెండ్ దివ్య అని, తనైతే బాగా కొంచెం ఆ పులుసులు అవి బాగా చేస్తావు బాగా చేస్తావు అంట, తనకి నచ్చేవి బాగా. సో కర్రీ అయితే ఇంకా అయిపోయింది, దించేయడమేనండి. సో చెప్పాను కదండి పొద్దున దొండకాయ కూర చేసేటప్పుడు ఆయిల్ కంటైనర్కు తోమడానికి వేసానని. సో ఇదైతే మధ్యాహ్నమే తోమి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే ఎండిపోతే చక్కగా వేసుకోవచ్చు కాబట్టి ఆయిల్. సో ఇప్పుడైతే పచ్చడి తురుము పచ్చడి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, మామిడికాయ తురుము పచ్చడి. సో వాటికైతే ఇంకా నూనె కావాలి కాబట్టి సో ఇదిగోండి ఇప్పుడు ఇంకా ఆయిల్ అనేది కట్ చేసి దాంట్లో వేసుకుంటాను. సో ఆయిల్ వేసేసుకున్నాను. తాలింపు పెట్టుకొని నూనె పక్కన పెట్టుకుంటే చల్లారిద్ది కదండి. సో ఆ లోపు నేను ఏంటంటే తురుము పచ్చడి అయితే తురుము పచ్చడికి ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టుకుంటాను. సో ఇక్కడ చూసినట్లయితే ఆవాలు వేయించుకొని పక్కన పెట్టుకున్నా. సో ఇది ఆవాలు పక్కన పెట్టుకున్నానండి. సో ఇక్కడ ఆయిల్ అయితే వేసేసుకున్నా. సో తాలింపుకైతే ఆయిల్ సరిపడా వేసుకొని సో అది సరిపోతుందని చెప్పేసి అనుకుంటున్నా.
సో ఆయిల్ పెట్టి వేడయ్యాకైతే ఆవాలు, జీలకర్ర అండ్ అలానే కొంచెంగా పచ్చిపప్పు అండ్ అలానే సాయి మినపప్పు అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ అంతకుముందు వేసిన తాలింపు అంతకుముందు ఒకసారి చేశానండి. సో అప్పుడు చేస్తే కరివేపాకు కూడా వేసాను, నాకు అంతగా టేస్ట్ నచ్చలేదు. సో అందుకని ఈసారి టేస్ట్ నచ్చకపోవడం అనేది ఏం లేదులేండి. కరివేపాకు వేగిన తర్వాత విడిపోతుంది కదా, సో అట్లా వచ్చిందనమాట ముక్కలు ముక్కలుగా. సో ఎందుకులే అని చెప్పేసి పచ్చడంతా అదే అవుతుందని చెప్పేసి ఈసారి నేను కరివేపాకు అయితే వేయకుండా చేసుకుంటున్నాను. జస్ట్ ఈ ఎండుమిర్చి అవి వేసుకొని తాలింపు పెట్టుకుంటా. సో ఈ పచ్చడి ఇదంతా టైం పడుతుంది కాబట్టి ముందుగా అయితే ఇడ్లీ పిండికి అయితే వేసాను గ్రైండర్లో. సో ఈ పూట అయితే ఇంకా మేమైతే టిఫినే చేద్దాం అనుకుంటున్నాను. మధ్యాహ్నం దొండకాయ చేశాను కదండి, సో అది అటు ఇటు కాకుండా ఉంటుంది కాబట్టి ఒకరికి ఇంకా అట్టులాగా వేసిన మినపప్పులాగా సో చట్నీ చేస్తాను. చట్నీ చేస్తే టమాటాను పుదీనాకు ఉంది, పచ్చిమిర్చి ఉన్నాయి. సో వాటితోటైతే ఇంకా టమాటా పుదీనా పచ్చిమిర్చి ఎక్కువ ఉన్నాయి. సో వాటితో ఇంకా పచ్చడి చేస్తే మనకి ఇంకా రేపటికి కూడా ఎల్లుండికి కూడా ఉంటుంది కదా, సో అందుకని ఇంకా అవి తర్వాత అయితే పచ్చడి చేస్తాం. సో ఇదైతే ఆపేసుకొని చల్లారేలోపు మనం ఇంకా ముక్కలు తరిగి పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఇందాక చెప్పాను కదండి తాలింపు అయితే వేసుకున్నానని. సో ఆలోపు ఇంకా బయట ఊడ్చుకొని వచ్చేసి, అంటే రోడ్డు ఆకిలి అదంతా కూడా ఊడ్చుకొని తర్వాత వచ్చి ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. సో పొడి అయితే కొట్టేసుకున్న ఆవపిండి మెంతిపిండి. సో ఇందులో వచ్చేసి నేను అంతా కూడా అందాజాగా వేసేసుకుంటాను, కొలతలు అయితే ఏమి ఉండదు, జస్ట్ ఇది ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి. సో నేనైతే ఉప్పు కూడా కొంచెంగా వేసేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఆవపిండి మెంతిపిండి అండ్ అలానే ఉప్పు మిక్సీ వేసి కల్లుప్పు అండి ఇది. సో చూడండి కావాలంటే. సో కల్లుప్పుని నేను మిక్సీ జార్లో వేసుకొని పట్టుకున్నాను. సో ఇలా వేసుకుంటే మనకి కల్లుప్పు బాగుంటుంది కదా, సో అందుకని. సో ఇప్పుడైతే కారం వేసుకుందాం. సో అంతకుముందు ఒక వ్లాగ్లో చెప్పాను కదండి మా తమ్ముడు అయితే తెచ్చిచ్చారని చెప్పేసి. సో ముందు కొంచెంగా వేసుకొని చూద్దాము, తర్వాత వేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఈ రకంగా అయితే కలిపేసుకున్నానండి. తర్వాతగా ఇంక ఈ నూనె, సో తాలింపు అయితే వేసేసానండి. నూనె సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం నూనె కాగబెట్టుకుంటున్నాను, పచ్చిది వేస్తే బాగోదు కాబట్టి ఇంకొంచెంగా కాగబెట్టుకుంటున్నాను. సో ఇందులో ఆయిల్ కూడా నేను వేసేసుకున్నానండి. సో సరిపోతుంది, ఎందుకంటే ఊరిన తర్వాత బయటకు వస్తుంది కదా, పైకి తేలుతుంది. అందుకని నేనైతే ఎక్కువ వేస్ట్ చేయకుండా కొంచెంగా నాకు కావాల్సినంతే వేసుకుంటాను అనమాట. ఎందుకంటే వేస్ట్గా పారేయడం కన్నా ఇట్లా తక్కువగా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుందన్నమాట.
సో ఇక్కడైతే నేను ఇంకా ఈరోజు అంతా కూడా ఎక్కువ వర్క్ లేదు, కానీ రేపటికి ఇంకా వర్క్ తక్కువగా ఉంచుకోవడానికి ఇడ్లీ వేశాను కదండి. సో ఇడ్లీలోకి పచ్చడి అయితే ఈరోజే చేసుకొని పెట్టుకుంటున్నా. సో పచ్చిమిరకాయలు ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, 4 టమాటాలు అండ్ అలానే పుదీనాకు ఉందండి, కొంచెం ఎక్కువగా మొన్న తెచ్చారు. సో ఆ పుదీనాకు, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి ధనియాలు, చింతపండు వేసి పచ్చడి చేస్తున్నాను అనమాట. చూసారా అండి, ఇక్కడ ముందుగా పచ్చిమిర్చి, పుదీనాకు అవన్నీ కూడా మగ్గించుకొని ధనియాలు, కొత్తిమీర, చిన్నులపాయి, చింతపండు, ఉప్పు, జీలకర్ర మొత్తం కూడా మిక్సీ వేసుకున్నాను ముందు. సో ముందు తర్వాత టమాటాలు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా మళ్ళీ వాటితో కలిపి మిక్సీ వేసుకుంటాను. సో ఇప్పుడే నేనైతే కాఫీ తాగాను. సో ఈ తర్వాత ఇంకా అన్నం అయితే మధ్యాహ్నంది కొంచెం మిగిలిందండి. సో అది నేను కానీ మా వారు కానీ తినేస్తాము. సో ఆ తర్వాత ఇంకా కూర అయితే లేదు కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు సో అట్టుపిండి కాదండి, ఇది ఇడ్లీ పిండి ఇందాక వేసానని చెప్పాను కదా, కొంచెంగా తీసి పక్కన పెట్టుకొని మిగిలింది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను 4ంటికి వేసాను, పులిసిపోతుంది కాబట్టి. సో ఇందాక చేసిన పచ్చడి సర్దేశానండి డబ్బాల్లోకి. సో మిగిలింది కొంచెం పక్కన పెట్టాను. సో అది కూడా చూసి వేరే దాంట్లో సర్దేస్తాను. సో అంట్లు అయితే తోమేశానండి. అంట్లు చాలా ఉంటాయండి వంట పని పెట్టుకుంటే కనుక. అంట్లు తోమేశాను ఇందాక ఎప్పుడు. సో అప్పుడప్పుడు వచ్చి కూడా తోమేసి పక్కన పెట్టేసుకున్నా. సో సింక్ అయితే మొత్తం కూడా ఖాళీగా ఉంది. ఒక 2 గ్లాసులు ఇప్పుడే కాఫీ తాగాను, అవే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నేను చేసే రెసిపీస్ కూడా మీరు చూస్తున్నారు కదా, మేబీ ఎలా ఉండొచ్చో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్.